గత ఐదేళ్లలో గంజాయి పాలన తీసుకువచ్చి యువత భవిష్యత్ నిర్వీర్యం చేశారని కృష్ణా జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గద్దె అనురాధ మండిపడ్డారు. దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రధాని నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ప్రజలు బలపరచాలని గద్దె అనురాధ పిలుపునిచ్చారు.
నగరంలోని ఆటోనగర్, అయ్యప్ప నగర్ పన్నెండవ division T D P, B J P, Janasena party కూటమి అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్నీలకు మద్దతుగా కృష్ణా జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గద్దె అనురాధ మూడు పార్టీల శ్రేణులతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని స్థానిక ప్రజలను అభ్యర్థించారు. ప్రతి ఇంటికి వెళ్తుంటే మహిళలు హారతులతో స్వాగతం పలకటం తమకెంతో సంతోషంగా ఉందన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో ఆడపిల్లలు ముప్పై మూడు వేల మంది అదృశ్యమయ్యారంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని మండిపడ్డారు. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి మద్యం, గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారని విమర్శించారు. రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి పని కూడా జరగలేదన్నారు. కేవలం కక్షపూరితంగా చంద్రబాబు హయాంలోనే నిర్మించిన టిడ్కో ఇళ్లను పేదలకు ఇవ్వలేదన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రోడ్లు వేయటం, మంచినీటి సౌకర్యం, ఎస్సీ ఎస్టీ సప్లాన్తో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లు అనురాధ తెలిపారు. యువత భవిష్యత్తు నిర్వీర్యం కాకుండా చూడాలని పిలుపునిచ్చారు. దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రధాని నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ప్రజలు బలపరచాలని గద్దె అనురాధ పిలుపునిచ్చారు.
మరి ముఖ్యంగా జనసేన, బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థులు గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా కేశినేని శివనాథ్ గారు, వీరిద్దరికీ కూడా రెండు ఓట్లు వేయాల్సిందిగా కోరుతూ మరి ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాము. ఈ గత నాలుగైదు సంవత్సరాలుగా ఏదైతే మనం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పాలయ్యారో నిజంగా మేము ఇంటింటి ప్రచారంలో చూస్తూ ఉన్నాము. ఇవాళ ఆడపిల్లలు ముప్పై వేల మంది మిస్ అయ్యారు అంటే దీనికి కారణం ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క అసమర్థత మనకి కట్టొచ్చినట్లుగా కనబడతా ఉంది. మరి ఈ రోజు వరకు కూడా అసలు చట్టమే చేయని దిశ చట్టం ఈ రోజున దిశ యాప్ ఉందని చెప్పి మాటలు కబుర్లు చెప్తారు తప్పించి మరి ఏ ఒక్క ఆడబిడ్డని కూడా రక్షించుకోలేని పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొని ఉంది. మరి అంతేకాకుండా ఒక్క అభివృద్ధి కార్యక్రమం అనేది ఒక్కటి కూడా జరగని పరిస్థితి. మరి ఒక ఇంట్లో ఒక తల్లి అడిగింది, మరి టిడ్కో ఇళ్ళకి ఈ రోజున మాకు శాంక్షన్ చేయటం జరిగింది, మా దగ్గర నుంచి పాతిక వేలు కట్టించుకోవటం కూడా జరిగింది, మరి ఇప్పటి వరకు కూడా ఇల్లు ఇవ్వలేదు. కనీసం ఇల్లైనా ఇచ్చి ఉంటే మాకు ఏడు వేల రూపాయలు అద్దె తప్పేది కదా అని చెప్పి. మరి ఆ రకంగా మీరు కేవలం ఒక కక్షపూరిత ధోరణితో చంద్రబాబు నాయుడు గారు కట్టారు టిడ్కో ఇళ్ళని అనే ఒకే ఒక్క కారణంతో ఇవాళ పేదలకి ఇళ్ళు ఇవ్వకుండా చేసిన పాపం మీది కాదా అని.